ఉండాలి. That means you have to read and ఈ బుక్ ఎక్కడ ఉండాలి, because అక్కడికి ఒకరు వచ్చి టెండర్డ్ ఓట్ అని ఏదో ఒకటి చెప్తే దానికి ఏం చేయాలి మీకు మర్చిపోతే బుక్ రెఫర్ చేయడానికి కోసం మీ అందరికీ బుక్ ఇవ్వడం జరిగింది. బుక్ మళ్ళీ మీరు రిటర్న్ కూడా చేస్తారు మాకు. Okay, that is point number one. So presiding officer కాబట్టి we have called both of you for this training program. Point number one. So me role ఏంటి, మీ దగ్గరికి ఉన్న మూడు టీమ్ మెంబర్స్ టీమ్ రోల్ ఏంటి అనేది మీకు ఫస్ట్ తెలిసి ఉండాలి. మీ అందరికీ ఇది చదవండి. Anyways they will also tell it's not very difficult task. So నాకు as a presiding officer three areas are కొంచెం టెన్స్ క్రియేట్ చేసిన areas. First one is how to open the ballot box. Everybody has learn how to open the ballot ballot box. ఎంతమంది కాన్ఫిడెంట్ గా ఓపెన్ చేయగలరు? ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళండి. రెండో ఇంపార్టెంట్ పాయింట్ is మనం స్టార్ట్ అవ్వగానే how open the ballot box or not. Okay question. Yes ma'am. మరి you have to raise hand when the collector is asking the question. Famous Shivaratri programs ఉన్నాయి. Next is elections. Election అయినాక ట్వెల్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి March first. March third is counting. తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి. అండ్ ఆల్ these things ఇప్పుడే నేను ప్రిపరేటరీ వర్క్ లో బ్యాక్గ్రౌండ్ చేయాలి, చేసుకున్నాము. Who are you people? Serial number ఉంటే క్యాండిడేట్ వన్ టూ త్రీ ఉంటుందండి. తర్వాత క్యాండిడేట్ పేరు వస్తుంది. వన్ టూ త్రీ రాయాలి కదా స్కెచ్ లో, వైట్ కలర్ స్కెచ్ లో, దానికి ఒక కాలం ఇచ్చి ఉంటారు క్యాండిడేట్ నేరుగా. ఓకే, సో అవి చూపిస్తారు. ఇక్కడ క్యాండిడేట్ పేరు ఉంటుంది ఇదే. సో సీరియల్ నెంబర్ ఉన్న క్యాండిడేట్, తర్వాత వాళ్ళ పేరు ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటుంది, తర్వాత వాళ్ళ ఫోటో ఉంటుంది, తర్వాత పక్కనే వన్ not one preferential voting చేయాల్సి ఉంటుంది. You will see display of item లో ఇది ఉంటుంది. స్టిక్కర్, ఇది బ్యాలెట్ పేపర్ కాదు, స్టిక్కర్ మీరు అంటించాల్సిన స్టిక్కర్ అది క్యాండిడేట్. సో ఇక్కడికి వన్ టూ త్రీ ఉంటుంది. ఇది ఫస్ట్ రో, ఇదే సెకండ్ రో, ఇదే థర్డ్ రో. సో మొత్తం థర్టీ ఫైవ్ మెంబర్స్ ఈ పేపర్లో పడతారు. సో నో ఇప్పుడు ఎట్లా ఫోల్డ్ చేయాలంటే ఫస్ట్ రో ఎండింగ్ లైన్ ఉంది కదా, ప్రిఫరెన్షియల్ ఓటింగ్ అనే ఒక లాస్ట్ లైన్ ఉంది కదా, అక్కడికి ఫస్ట్ ఫోల్డ్ చేయాలంట. సెకండ్ ఫోల్డ్ థర్డ్ రో ముందు,
ఇది సెకండ్ ఫోల్డ్.
ఇది సెకండ్ ఫోల్డ్.
రైట్ నుంచి.
సో ఇక్కడ
ఒకసారి చూడండి, అంటే ఫస్ట్ లైన్ ఏదైతే ఉందో ఫస్ట్ లైన్ వరకు ఫోల్డ్ చేస్తాం. అంటే ప్రయారిటీ నెంబర్స్ ఎక్కడైతే వేస్తాం బాక్స్లో దాని వరకు ఇటు పక్కన ఫోల్డ్ చేసాం. సో తర్వాత థర్డ్ లైన్ ఏదైతే ఉందో థర్డ్ లైన్ కూడా అలాగే సేమ్ అటు పక్క నుంచి సీరియల్ నెంబర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వరకు ఫోల్డ్ చేయాలి.
సో ఫస్ట్ కాలం ఫోల్డ్ అయిపోయింది, సెకండ్ కాలం ఇక్కడ కనిపిస్తున్నాయి, థర్డ్ కాలం స్టార్ట్ అయిన సీరియల్ నెంబర్ వచ్చిన చోట్ల ఫోల్డ్ చేసి మడత మడతలు పడుతున్నారు.
ఇప్పుడు సెంటర్ ఫోల్డ్ చేయాలి.
Next fold everything. This is the second third fold.
అంటే ఏ ఏది కూడా ఇంకో దాని మీద ఇంప్రెషన్ కనపడదు, పడకుండా ఉండటానికి ఆ జాగ్రత్త తీసుకుంటాం. సో ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత సెంటర్కి నిలువుగా మనం ఒక మడత కానీ రెండు మడతలు కానీ పెడతాం. అంటే ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది, ఇంత వెడల్పు ఉంటే అంత ఉంటే మన బ్యాలెట్ బాక్స్లోకి ఇన్సర్ట్ కావాలి, అందుకని చెప్పి ఇంకో ఫోల్డ్ కూడా చేయాలి. సో ఇది చేసిన తర్వాత బ్యాలెట్ బాక్స్లో ఇన్సర్ట్ చేయాలి. ఇలా ఇన్సర్ట్ చేసినప్పుడు
Folding చేస్తానది మనసులో పెట్టుకోవాలి. పోతున్నాయా? Very good, congratulations.
దీనికంటే కొంచెం పలచగా వస్తుంది. ఇప్పుడు మేడం గారు చెప్పినట్లు ఏంటంటే.